లోగోలు ఎత్తుకొని తిరగద్దు.
రెడీ సార్.
ఉన్నాడు ఆడ ఆడ.
వచ్చేయండి సార్.
ఉండు ఉండు.
వచ్చాను సార్.
సార్ సార్.
కొట్టియాలని చూస్తున్నారట.
కిరణ్ కిరణ్ ఏం కిరణ్?
అంతే అంతే.
పెట్టాడు.
కలియుగ దైవం శ్రీ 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 వెంకటేశ్వర స్వామివారి దర్శనం ఈరోజు చేసుకున్నాం. ఆ స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో అందరూ సంతోషంగా ఉండాలని, ఆ స్వామివారి ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఉండాలని మరొకసారి కోరుకుంటున్నాను.
సార్ ఇక్కడ నిలబడుకోండి సార్. ఓకేనా? బాగా తీసుకో. ఇటు వచ్చి తీసుకోమమ్మా.
కన్నీ తీసేది.
సార్ ఒకరు సెల్ఫీ అంటే అందరూ ఫోన్లు ఎత్తుకొని వచ్చేస్తారు సార్.
వచ్చాను సార్.
తీసుకొని ఒకరు వచ్చినారు అని చెప్పి వచ్చేయండి సార్, మీరు వచ్చేయండి సార్. ఇంకా మామా
వాళ్ళందరూ వచ్చేస్తారు, దర్శనం చేస్తారు.
మా ఇంకా చాలే రామా, ఎన్ని మందిని పిలుస్తారా?
సరే వదలలేరా.
ఇంక చాలే రామా. సరే అన్న, ఓకే. ఫోటో ఉండండి రెడ్డి, ఆడ పెడదాం రా రెడ్డి. ఓకే
ఈడ పెట్టేశాక కొద్దిగా చల్లగా ఉంది.
సార్.
హైదరాబాద్ చంద్రబాబు నాయుడు ఫ్యాన్స్ మేము. తెలంగాణ.
చాలే రానాలో
ఏదో అభిమానం.
చెప్పా తెలియదు. Okay, roll sir, roll sir.
ఈరోజు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనాన్ని చేసుకోవడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి దర్శనం. మరి యొక్క స్వామివారి యొక్క ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, ముఖ్యంగా ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే యావత్ ప్రభుత్వానికి ఆ దేవుని వారి, ఆ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో కూడా మరి శ్రీరామనవమి కార్యక్రమాల్లో భాగంగా ఒంటిమిట్టలో కూడా స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత రంగరంగ వైభవంగా, ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత భద్రాద్రి రామాలయం తెలంగాణకి వెళ్ళిన తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి ఆనాడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు 2014-19లో ఒంటిమిట్ట రామాలయాన్ని మరి అభివృద్ధి చేయడం జరిగింది. రాష్ట్ర కార్యక్రమంగా అక్కడే కండక్ట్ చేయడం జరుగుతోంది. కానీ గత 5 సంవత్సరాలు చాలా నామమాత్రంగా పట్టించుకునే విధంగా జరిగినటువంటి పరిస్థితులు ఉంది. తిరిగి మళ్ళీ ఈరోజు అత్యంత వైభవంగా స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని మరి నిర్వహించడం అనేది చాలా శుభదినం. మరి దానికి ప్రభుత్వాన్ని, అలాగే ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్న టీటీడీ, అలాగే అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి స్వామివారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను.